అందరికీ నమస్కారం. నేను అర్జీల అప్పలరాజు, పందిర్తి నియోజకవర్గం, జనసేన పార్టీ. రెండు వేల ప పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొంతమంది యూట్యూబర్సు, అలాగే రాజకీయ విశ్లేషకులు, ప్రజాప్రతినిధులు, అలాగే వైసీపీ సానుభూతి పరులు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో పదేళ్ళు సీఎంగా ఉంటారు, మాకు ఎదురు లేదు తిరుగు లేదు అనే ఉద్దేశంతోనే, అలాగే నామినేటెడ్ పోస్టుల కోసం, అలాగే వైసీపీ నుండి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో మెప్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చే ఏదో స్క్రిప్ట్ల ద్వారా లేకపోతే వీళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించో అకారణంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని నానా దుర్భాషలు తిట్టారండి. వ్యక్తిగతంగా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని అలాగే దాడులు చేయడం చాలా నీచాతి నీచంగా అకారణంగా మాట్లాడడం జరిగింది ఈ ఐదేళ్ల పాటు. ఈరోజు ఏమైంది, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తుంది ఇప్పుడు? ఎక్కడైతే ఎవరైతే అకారణంగా వ్యక్తిగత జీవితం కోసం బూతులు తిట్టారో, విమర్శలు చేశారో వాళ్ళందరి చిట్టా అన్నీ బయటికి తీసి ఒక్కొక్కరిని పదిహేను నుండి దాదాపుగా ఇరవై ఐదు ముప్పై ఇంకా పెరుగుతున్నాయి తప్ప తగ్గలు. ఒక్కొక్కరి పైన కేసులు పెట్టి ఆ స్టేషన్ కాబట్టి ఈ స్టేషన్, ఈ స్టేషన్ కాబట్టి ఆ స్టేషన్ అని తిప్పుతుంటూ రకరకాల సెక్షన్లు వేస్తూ తిప్పుతున్నారు. అంటే అప్పుడు ఒళ్ళు కావరం పెట్టి అధికార అహంకారంతో మాట్లాడిన దానికి ఈరోజు కర్మ కర్మఫలం అనుభవిస్తున్నారు. బోరుగడ్డ అనిల్ అయితేనేమి, వంశీకృష్ణ వంశీ అయితేనేమి, వల్లభనేని వంశీ అయితేనేమి, లేకపోతే పోసాని కృష్ణమురళి అయితేనేమి, రేపు మాపో దువ్వాడ దువ్వాడ శ్రీనివాస్ అయితేనేమి, ఆయన ఇంకా దారుణం. ఒక ప్రజా ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉంటూ ఆయన వ్యక్తిగత జీవితం కోసం మాట్లాడడం అనవసరం, ఎందుకంటే అందరికీ తెలిసిందే. ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం చాలా నీచాతి నీచంగా మాట్లాడడం చాలా దుర్భ దురదృష్టకరం. ఆయన కూడా ఎమ్మెల్సీ ఆవరణలో మన సభ సమావేశాలకు వెళ్ళేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి కోసం ఇంకా నీచాతి నీచంగా మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళని నిజంగా ఉపేక్షించకూడదు. చట్టపరంగా ఇంకా వీళ్ళని చూసి ఇంకొకరు తయారవకుండా చేయాలి. ఏదంటే ఇది ఒక మాఫియాలాగా తయారవుతుంది. అడ్డు అదుపు లేకుండా నా కండకావరంతో ముందుకు మాట్లాడుతున్న వాళ్ళకి అడ్డుకట్ట వేయకపోతే మాత్రం భవిష్యత్తులోని ఇదే హీరోయిజం అనుకుంటూ దీనికంటే దారుణాలు మనం చూస్తాం. రాజకీయాల్లోకి రావాలంటే ఒక ఉన్నత చదువు చదివిన వాళ్ళు అయితేనేమి, వాళ్ళ గౌరవంగా బ్రతికే కుటుంబాలు రాజకీయాల్లో రావాలన్నా, ప్రజాసేవ చేయాలన్నా సరే చాలా ఇబ్బంది పడితే ఎందుకు ఇలాంటి రాజకీయాలు అవసరమా? వ్యక్తిగత వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు, తిడుతున్నారు, విమర్శలు చేస్తున్నారు, ఎందుకు ఇవన్నీ అవసరం అనేసి వెనక్కి వెళ్ళిపోయిన స్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రాజకీయాలు ఉన్నాయి. అలాంటి అవ్వాలంటే ఈరోజు ఎన్డీఏ కూటమి ఇలాంటి వాళ్ళని ఎన్ని సెక్షన్లు ఉంటే ఎన్ని సెక్షన్లు లీగల్ ప్రకారంగా ఇంకొకరు తయారవ్వకూడదు. వాళ్ళు మెప్పించడానికి ఈరోజు దొరికిపోయిన పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇస్తే నేను చదివానని చెప్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి అప్పుడు సకల శాఖ మంత్రి, ఆయన లేకుండా వైసీపీ ప్రభుత్వం ఏ నిర్ణయం కూడా తీసుకునేవారు కాదు. ఆయన ఎవరు ప్ర ఎవరు నిర్ణయాల ప్రకారంగా నడుచుకునేవాళ్ళు? వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారంగా ముందుకు వెళ్ళేవారు. అంటే వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు ఉంటారు, అభిమానులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, ఆయన అంటే ఆయన అభిమానించే వాళ్ళు ఉంటారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని అందరూ అబ్జర్వ్ చేస్తారు. యువత యువకులు అయితేనేమి, తటస్థులు అయితేనేమి, అభిమానులు అయితేనేమి, చదువుకున్న విద్యార్థిని విద్యార్థిని విద్యార్థులు అయితేనేమి. ఈరోజు ఇవన్నీ ఇంత నీచాతి నీచంగా తిట్టించాడా జగన్మోహన్ రెడ్డి అని తెలియగలనే వాళ్ళ సొంత కేడరే చాలా ఏంటి ఎంత దిగజారిపోయారా అని వాళ్ళు తలెత్తుకోలేకపోతున్నారు.
ఇప్పుడు పోసాని కృష్ణమురళి లాంటి లాంటి వాళ్ళని కానీ, రేపు మాపు దువ్వాడ లాంటి వాళ్ళు కానీ, గతంలో బోరుగడ్డ అనిల్ బో బోరుగడ్డ అనిల్ని అయితేనేమి, లేకపోతే లేకపోతే వల్లభనేని వంశీని అయితేనేమి, రేపో మాపో నానిని అయితేనేమి, ఇలా చాలామందిని అరెస్ట్ చేసినా గతంలో చేశారు వీళ్ళందరినీ. ఇలాంటి వాళ్ళని చేసినా సరే చెయ్యాలి, ఇక్కడతో నాగాలని సొంత పార్టీ వైసీపీ వాళ్ళే కొంతమంది ఆలోచి ఆలోచిస్తున్నారు. తటస్థులు అయితే ఇవన్నీ రాజకీయాలు చూసిన వాళ్ళు అయితే చాలా ఆఖరికి అసెంబ్లీలో కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఏమైపోతుంది అసలు? యువతి యువకులు ఈ ప్రజాప్రతినిధులు దిశానిర్దేశం చేయవలసిన వాళ్ళే ఈరోజు ఇంత నీచాతి నీచంగా దిగజారిపోతే మిగతా యువత ఎటువైపు వెళ్ళిపోతుంది? గంజాయి అంటున్నారు, మద్యం అంటున్నారు, మానభంగాలు పెరిగిపోతున్నాయి, దోపిడీలు పెరిగిపోతున్నాయి, హత్యలు పెరిగిపోతున్నాయి. ఇలాంటి రాజకీయ నాయకులే సరిదిద్దవలసింది పోయి వీళ్ళు ఇలా తిట్టుకుంటే, బూతులు తిట్టుకుంటుంటే, అడ్డు అదుపు లేకుండా పోతుంటే రాజకీయ నాయకులు ఏ మెసేజ్ ఇస్తున్నారనేసి ఈ రాజకీయ విశ్లేష కొంతమంది సమాజం కోసం ఆలోచించే వాళ్ళు, యువతి యువకులు అయితేనేమి, మేధావులు అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇక్కడతోనే అడ్డుకట్ట వేయాలి. ఎన్డీఏ కూటమి ఈరోజు అప్పుడు వైసీపీ అండదండలు చూసి రెచ్చిపోయిన వాళ్ళు ఈరోజు కర్మఫలం ఎలాగైతే అనిపిస్తున్నారో, ఈరోజు ఎన్డీఏ కూటమి సానుభూతి నాలాంటి జన సైనికులు కూడా ఉంటారు. పవన్ కళ్యాణ్ అంటే అమితమైన ప్రేమ ఉన్న వాళ్ళు కూడా ఏదో పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని ఏదో మనం చేసేద్దాము, లేకపోతే వాళ్ళ దృష్టిలో పెడదామని అత్యుత్సాహం ప్రదర్శించి రాజకీయ విమర్శలు కాకుండా వ్యక్తిగత దృష్టిని తిడుతుంటూ నానా బూతులు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని, అదే వైసీపీ వైసీపీ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టిన కూడా అది సమంజసం కాదు. అలా కూడా చేయవద్దు ఎవరో కూడా, ఎందుకంటే అలాంటిది సంస్కృతి రాజకీయాల్లో ఉండకూడదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాంటివి యాక్సెప్ట్ చేయరు. ఆయన శాస శాసనసభలోనే చెప్పారు, ఇక్కడితో ఆగిపోవాలి, బలమైన చట్టాలు రావాలి అని ఆయన పదే పదే ఆయన చెప్పారు. అంత నిజాయితీ గల వ్యక్తి ఆయన పవన్ కళ్యాణ్ గారు. అలాగే మిగిలిన వాళ్ళు కూడా ఏ రాజకీయ పార్టీ అయినా సరే దయచేసి వ్యక్తిగత దోషం తిట్టవద్దు, రాజకీయంగా విమర్శలు చేయండి. కొంతమంది అనుకుంటారు బూతులు తిడితే హీరోయిజం అనుకుంటారు, బూతులు తిడితే ఆ రోజు ఏదో మాట్లాడుకోవడానికో లేకపోతే సోషల్ మీడియాలోని వైరల్ చేసుకోవడానికో తప్ప ఒక పాలసీ ప్రకా ప్రకారం మాట్లాడిన వాళ్ళు, అలాగే సిద్ధాంతాల పరంగా మాట్లాడిన వాళ్ళు ఆ క్షణానికి అక్కడ చూస్తున్న వాళ్ళు చప్పట్లు కొట్టకపోయినా సరే ఇంటికి వెళ్ళి ఆలోచిస్తారు, ఏది నిజం ఏది అబద్ధం. శాశ్వతంగా ఉండేది మాత్రం బూతులు తిట్టేవారు కాదండి, ప్రజల హృదయాల్లో ఉండేది మాత్రం. పాలసీల ప్రకారం మాట్లాడే వాళ్ళు, సమాజ సమాజం దేశం పట్ల అంకిత భావంతో పనిచేసే రాజకీయ నాయకులు మాత్రమే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతారు. ఇది వాస్తవం. ఎందుకంటే గత చరిత్ర మనం చూసుకుంటే అదే చెప్తుంది. అందుకే దయచేసి ఎవరైనా సరే రాజకీయాలు ఉండేవాళ్ళు కానీ, న్యూట్రల్ పర్సన్స్ అయితేనేమి, ఆయా పార్టీని అభిమానించే వాళ్ళు కానీ, భావ ప్రకటన స్వేచ్ఛ అంటూ ఒళ్ళు బలిసి కొవ్వుతో ఎవరు వ్యవహరించొద్దు, మాట్లాడవద్దు. అది వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, భాజపా అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు అవ్వచ్చు, ఎనీ పార్టీ. అలాగే తటస్థులు కూడానా దయచేసి, ఎందుకంటే కేసులకి మీరు తిరగలేరు, చట్టాలు చాలా స్ట్రాంగ్గా పనిచేస్తున్నాయి. ఇప్పుడు మిమ్మల్ని రెచ్చగొట్టి ముందుకు తోసిన వాళ్ళు రేపు పొద్దున్న మిమ్మల్ని ఉండరు ఉండరు. ఎందుకంటే బయలు చుట్టూ కోర్టుల చుట్టూ తిరగవలసింది మీరే. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళకి దిక్కు దివ్వం లేదు, ఎమ్మెల్యే లాంటి వాళ్ళకి, ఎంపీలు లాంటి వాళ్ళకి దిక్కు దివ్వం లేదు. పోలీసులు చట్టం దృష్టిలో ఎవరు అతిథులు కాదు.
ఒకసారి ఆలోచించండి. సోషల్ మీడియాలోని వల్గర్గా మాట్లాడిన వాళ్ళు అయితేనేమి, లేకపోతే ప్రజాప్రతినిధులు అయితేనేమి, ఒకటి వైసీపీలో జరిగినట్లు భవిష్యత్తులో ఎవరు కూడా భవిష్యత్తులోని జరపకూడదు. వైసీపీలోని అలా చేశారు కాబట్టి ఈరోజు శిక్ష అనిపిస్తున్నారని భవిష్యత్తు తరాలకి గుర్తుండిపోయేటట్లుగా ఎన్డీఏ కూటమి చేయాలనేసి చెప్తున్నాను. జై హింద్.